మంత్రాలయం నియోజకవర్గం ఇటీవల జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి ఓటమి పాలయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడిన వై బాలనాగిరెడ్డి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కైవసం చేసుకుంది. టీడీపీ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి ప్రస్తుతం వరకు కష్టపడిన కార్యకర్తలకు తగిన ఫలితాలు అందడం లేదని నియోజకవర్గంలో ప్రతి మండలంలో జోరుగా వినిపిస్తున్న మాటలివి. అలాగే చాలా కాలం నుండి పార్టీని నమ్ముకొని పార్టీ గెలుపు కోసం స్వయంగా తమ చేతి నుండి డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ తమకు ఎలాంటి పదవులు ఇవ్వలేదని మండలంలో పలువురు టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. టీడీపీ పార్టీ మంత్రాలయం నియోజకవర్గం స్వయం ప్రకటిత ఇన్ఛార్జ్ మరియు మండల ఇన్ఛార్జీలు చెప్పిన విధంగా రేషన్ డీలర్ షాపులు, ఫీల్డ్ అసిస్టెంట్ పదవులు వారు ఎవరి పేరు సూచిస్తే వారికే పదవులు. ముందు నుంచి పార్టీ కోసం కష్టపడిన వారికి కాకుండా ముందొచ్చిన కొమ్ముల కంటే వెనకొచ్చిన కొమ్ములకే ప్రాధాన్యత ఇస్తున్నారని నియోజకవర్గంలో విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. నియోజకవర్గం మరియు మండల స్థాయిలో మేము చెప్పిన వ్యక్తులకు పదవులు ఇవ్వాలని అధికారులకు భారీగానే ఒత్తిళ్లు తెస్తున్నట్లు ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మంత్రాలయం నియోజకవర్గంలో ప్రధానంగా టీడీపీ పార్టీలో రెండు వర్గాలున్నాయి. ఒకటి పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం కట్టుబడి ఉంటూ పార్టీ ఎదుగుదల కోసం పనిచేసిన వ్యక్తి తిక్కారెడ్డి వర్గం. రెండవది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చి టీడీపీ పార్టీలో టికెట్ తెచ్చుకుని ఓటమికి గురైన రాఘవేందర్ రెడ్డి వర్గం. అదే పార్టీలోనే కష్టపడిన మరో వర్గం కూడా తమకు సంబంధించిన వ్యక్తులకు పదవులు ఇవ్వాలని పట్టుపట్టడంతో ఏమి చేయాలో తెలియక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఇదే అదనుగా చేసుకుని మండలంలో రేషన్ షాపులు గాని ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కావాలంటే పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నట్లు అక్కడ వినిపిస్తున్న టాక్. కానీ చాలా సంవత్సరాల నుండి కష్టమైన నష్టమైన ఒకే పార్టీ కోసం పనిచేస్తూ ఏదో ఒక రోజు పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించకపోతారా, అందుకు తగిన ప్రతిఫలం దక్కకపోదా అంటూ ఎదురు చూస్తున్న కొంతమంది ఆశలు నీరుగారినట్లయింది. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడానికి గతంలోనైతేనేమి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అహర్నిశలు కష్టపడి పనిచేసినా ఫలితం లేకపోయింది. అంతేనేమో, పార్టీ కొరకు ఎంత పనిచేసినా వారికి చివరకు మొండి చేయి చూపించడం అంటే ఇదేనేమో అని మండలాల్లో పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుకోవడం విశేషం.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.